సార్, మూడు ప్రశ్నలతో ఈ టాపిక్ని ముగించేస్తాను సార్. ఎందుకంటే ఈ మూడు ప్రశ్నలకి సమర్థవంతమైన సమాధానం చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి మీరు కాబట్టి. సార్, దగ్గుపాటి చెంచురామయ్య గారికి అంటే మీ నాన్నగారికి ఈ ఊచకోత గురించి ముందే తెలుసు అనేటువంటిది దళిత సంఘాల వాదన. ఊచకోత జరిగిన తరువాత ఆ విషయం తెలిసినా కూడా నిర్ద్వందంగా మా నాన్నగారు ఖండించారు అనేటువంటిది మీ వాదన. ఇప్పుడు దేని వైపు నిలబడదాం
అసలు మా నాన్నగారికి సంబంధం లేదని నేను మొదటి నుంచి చెబుతాను ఉన్నాను. ఆయన హైదరాబాద్లో ఉన్నారు, అంతకుముందు మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు.
సార్?
ఆ రోజు ఉదయమే వెళ్ళారు. అంతకుముందు రోజు జరిగినటువంటి సంఘటన ఆయనకి తెలవటం ఏంటి? అసలు ఆయనకి తెలవటం ఏంటి? తెలిసే అవకాశమే లేదు. ఆయన ట్రైన్లో ఆయన ట్రైన్లోనూ బస్సులోనూ వెళ్ళారు. ఆ రోజున పొద్దున పది గంటలకి చేరారు. అప్పటికి అయిపోయింది. ఆయన జర్నీలో ఉన్నప్పుడు ఆయనకి సంబంధం ఏంటి అసలు?
ఈ హత్యాకాండ జరిగిన తర్వాత
ఆయన ఆయన అందుట్లో అసలు ఇంకొకటి చెబుతాను, మా నాన్నగారికి ఏదన్నా ఊళ్ళో మంచి చెడులు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు కావాలంటే మా నాన్నగారి దగ్గరికి వచ్చేవాళ్ళు. సంబంధాలు మంచిగా ఉన్నవి, పొలిటికల్గా కూడా వాళ్ళందరూ మన కాంగ్రెస్లో ఉండేవారు, బ్రహ్మానంద రెడ్డి గారు వాళ్ళతోటి ఉండేవారు అంతకుముందు. అందువలన వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా వచ్చినా మా నాన్నగారి దగ్గరికి వచ్చి పరిష్కరించుకునేటటువంటి దానికి పరిష్కరించుకోవటం అంటే I mean చెప్పుకునేదానికి అవకాశం ఉన్నది. ఏదైనా హౌస్ సైట్స్ అన్నీ ఉండి, లేకపోతే వ్యవసాయ భూములకు నీళ్ళు అన్నీ ఉండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుని ఉండి, ఇవన్నీ నాకు గుర్తున్నంత వరకు ఆయన దగ్గరికి వచ్చి సే ఆయనకి ఏదైనా అవకాశం ఉంటే అధికారులకు చెప్పడానికి ప్రయత్నం చేసేవారు. కానీ అసలు ఇటువంటి విషయాలంటే మా నాన్న ఆవిడ దూరం పరిగెత్తారు ఆయన, అంత భయం ఆయనకి. అసలు కొట్లాట నలభై సంవత్సరాలు మేము ఉన్నాం, ఎక్కడన్నా ఒక చోట కొట్లాటని ఎంకరేజ్ చేసాము మేము. మా జీవితంలో, మా పొలిటికల్ కెరియర్లో ఎక్కడైనా ఒక గ్రామంలో ఒక చిన్న తగాదాన్ని చేయడానికి ప్రయత్నం చేసామా? లేదే. ఎక్కడ ఒక పోలీస్ కేసు వ్యవహారం ఎక్కడ కూడా నడపని నడపనివ్వలేదు.
హత్యాకాండ జరిగిన తర్వాత నిందితులు న్యాయ సహాయం కోసమో లేకపోతే ఆశ్రయం కోసమో పెద్దరికం కోసమో చెంచురామయ్య గారి దగ్గరికి వచ్చారు అనేటువంటిది ఒక ఆరోపణ. నిజంగా జరిగిందా సార్ ఇది?
అప్పుడు చెప్పే కదా, అప్పుడు ఎమ్మటే వచ్చారని చెప్పే కదా. ఎమ్మటే మా నాన్నగారు పది గంటలకు వస్తే పదకొండు గంటలకల్లా ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే మా నాన్నగారు తిట్టి పంపించారు వాళ్ళని.
ఓకే.
ఏంటి ఇటువంటి చర్యలకు మేము మేము సమర్థిస్తామా? ఇటువంటివి మేము పోలీసులు చెప్పి ఇటువంటి వాటిని వాటిలో మేము ఇన్వాల్వ్ అయ్యి మేము మిమ్మల్ని రక్షించడానికి ప్రయత్నం చేయడం అనేటువంటి మా యొక్క సరైజం కాదు, మీరు చేసిన తప్పు అని చెప్పేసి ఆయన ఎమ్మటే ఆయన తప్పుకున్నారు. ఆయన తర్వాత ఆయన మదన్మోహన్ గారని ఆయన ఊళ్ళో పెద్ద ఆయన, జాగర్లమూడి మదన్మోహన్ గారని చాలా పెద్ద ఆయన. ఆయన ఊళ్ళో ఎవరైనా రైతులకు సంబంధించిన విషయంలో ఆయనే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన దగ్గరికి అంత ముందు రోజు రాత్రి వెళ్ళారు.
అంతకుముందు రోజు రాత్రి ఆయన దగ్గరికి వెళ్ళారు. యాక్చువల్గా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఆ రోజు ఆయన కూడా ఒప్పుకోలే. ఆయన చాలా పెద్ద మనిషి, గౌరవయుతుడు. ఆ ఊళ్ళో ఉన్నటువంటి నాలుగు ఐదు కుటుంబాలు, యార్లగడ్డ వారు, జాగర్లమూడి వారు, దగ్గుబాటి వారు కుటుంబాల్లో పెద్దలు, మిగతా వాళ్ళంతా సన్న చిన్నకారుగా ఉంటారు. ఈ మూడు కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఏనాడు కూడా ఇటువంటి చర్యలను ప్రోత్సహించేటటువంటి వాళ్ళు కారు. ఇటువంటి ఏదన్నా వస్తే ఖండించేటటువంటి వాళ్ళు, సహాయం చేసేవాళ్ళే. కానీ ఈ నాలుగు కుటుంబాలు, ఈ మూడు కుటుంబాల్లో పెద్దవాళ్ళంతా కూడా చాలా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళు.